ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం పెళ్లిలో జరిగిన కొన్ని ఫన్నీ ఇన్సిడెంట్స్ గురించి తెలుసుకుందాం.
కానివ్వండి రా, కానివ్వండి కానివ్వండి.
గుంట మంచి పొంగు మీద ఉంది.
మామూలుగా పెళ్ళంటేనే మరదాలు సరదాగా ఆట పట్టిస్తుంటారు. అలాగే ఇక్కడ ఉన్న అమ్మాయిలు కూడా చెప్పులపై తెల్లని బట్టను కప్పి పక్కన దీపాలను అంటించి అక్కడ ఉన్నది దేవుడే అని కలరింగ్ ఇచ్చారు.
ఎంతకు తెగించారా?
దీంతో అది నిజమే అని ఆ పెళ్లి కొడుకు ఎలా ఫూల్ అయ్యాడో చూడండి. సాంప్రదాయం ప్రకారం ఈ అమ్మాయి పెళ్లి కొడుకు నోట్లో స్వీట్ పెట్టింది, బానే ఉంది. కానీ ఈ పెళ్లి కొడుకు ఆమె నోట్లో ఎలా పెడతాడో చూడండి.
అని ఎవరికైనా చూపించండి రా.
ఇతన్ని చూస్తుంటే మరీ సైకోలా ఉన్నాడే.
ఏంటి బ్రో అంత మాట?
పెళ్లిలో అందరి ముందే ఇలా బిహేవ్ చేస్తున్నాడంటే పెళ్ళైన తర్వాత ఈమె పరిస్థితి ఎలా ఉండబోతుందో ఏమో. డ్రై ఫ్రూట్స్లో విటమిన్స్ పుష్కలంగా ఉంటాయి కనుక మనం డ్రై ఫ్రూట్స్ తింటుంటాం. కానీ ఈ అక్క ఎవరో కానీ డ్రై ఫ్రూట్స్తో ఏకంగా పెళ్లి సవారమే చేసేసింది.
నాకెందుకు రావు ఇలాంటి ఐడియాలు?
పెళ్లి కొడుకు కళ్యాణ మండపానికి వెళ్లే కార్లకు రకరకాల పూలతో డిజైన్ చేస్తారు. కానీ ఇక్కడ
మళ్ళీ కొత్త కాన్సెప్టా? ఊపిరి పీల్చుకోవడం కూడా టైం ఇవ్వట్లేదురా.
వీరు ఏకంగా ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్నే వాడేశారు. ఇదెక్కడి దిక్కుమాలిన ఐడియారా నాయనా. ఈ కపుల్స్ జత చూడండి. ఈ వీడియో చూసాక మీరు కూడా నాలాగా షాక్ అయ్యారు కదా.
నరాలు కట్ అయిపోయింది.
పెళ్లి కొడుకు పొట్టిగా ఉన్నాడా, నల్లగా ఉన్నాడా, లేదా బట్టతల ఉందా అని ఒకసారి ఈ జంటను చూడండి.
ఆ తర్వాత ఇది వ్యాపారం.
ఇంతకు ముందు చూసిన జంటకు ఈ జంట కంప్లీట్ ఆపోజిట్. వీడెవ్వడో ఫుల్ బాటిల్ కొట్టి డైరెక్ట్గా ముహూర్తానికే వచ్చేసాడు. అస్సలు నిల్చోలేకపోతున్నాడు. ఈ సిచ్యువేషన్లో పాపం ఈ పెళ్లి కూతురుని చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది.
ఇంట్లో బలవంతంగా పెళ్లి చేస్తే బహుశా పెళ్లి కూతుర్ల బిహేవియర్ ఇలానే ఉంటుంది.
అనే ఎవరిది?
ఇక్కడ జరుగుతున్న పెళ్లిలో కూడా పెళ్లి కూతురుకు పెళ్లి ఇష్టం లేదనుకుంటా. ఈమెకు స్వీట్ పెట్టబోతే లాక్కొని పారేసింది. దాంతో పెళ్లి కొడుకు కోపం వచ్చి జ్యూస్ను అవాయిడ్ చేస్తాడు.
రక్తం పొంగిపోతా ఉంది.
దాంతో గ్లాసును కూడా పారేసింది.
మ్యూజిక్.
మరి ఇలా ఉన్నారేంట్రా?
పిల్ల
ఏమైందిరా?
అది ఉండాలంటే
ఎంతగాడికి ఉందంటారా లేదంటారా?
ఓ దీనాసాలు.
పాపం ఈమె ఇచ్చిన కటింగ్కి అక్కడి వారు ఎలా ఫీల్ అవుతున్నారో చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి subscribe చేసుకోండి. అలాగే ఈ వీడియోకు సీక్వెల్ కావాలంటే పార్ట్ 7 అని కామెంట్ చేయండి.
అయిపోయి.